చెన్నా ఉపయోగించాలి. చెన్నాకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, ఒకరు టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ చేయాలి. ఆఖరి సెకండ్ లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్ తీసి రాడ్ మాత్రం సైడ్ లైన్ లో ఉండవు ఇక్కడ.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ముచ్చుగాని ఏడుకొండల యాదవ్ గారు, కన్నెబోయిన హనుమంతరావు యాదవ్ గారు, ఇక్కుర్తి గ్రామం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పల్టెస్ట్ విభాగంలో ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి బండను ఏర్పాటు చేసిన వారు పశుపోషకులు తమిళ సుబ్బారావు గారి జ్ఞాపకార్థం ప్రముఖ పశుపోషకులు తమిళ అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు వారు ఏర్పాటు చేశారు. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 1 నిమిషము 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
సహకరించి ప్రతి ఒక్కరూ కూడా కమిటీ సభ్యులు తప్ప మిగతా వారు ఎవరు ఉండొద్దండి, ప్లీజ్. దయవుంచి మీరందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. పశుపోషకులు ఇంత సాంబిరెడ్డి గారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. బాబు సహకరించి మీరు ఫెన్సింగ్ వెలుపలికి వెళ్ళాలి. కోర్టులోకి వచ్చేస్తే అక్కడ వెనక చూసేవారికి ఇబ్బంది. ప్లీజ్ అర్థం చేసుకో
రెండవ జతగా శ్రీ అక్కదేవతల ఆశీస్సులతో డిఎస్ఆర్ బుల్స్ దండూరి శ్రీరాములు గారు, కుంటకాడపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలి. రెండవ జత వారు బయలుదేరి రావాలండి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముచ్చుగాని ఏడుకొండల యాదవ్ గారు
బాబు, చెబుతున్నారు కదా, అర్థం చేసుకోవాలి మీరు. ఎవరు ఉండొద్దు కోర్టులో, ప్లీజ్.
కన్నెబోయిన రావాలండి, పక్క రావాలి. రెండో జత వారు బయలుదేరి రావాలి.
ముఖ్యంగా ఈ రోడ్డు దగ్గర కూడా అందరూ పెద్దలు ఎవరైనా ఉంటే అక్కడ చైర్స్ ఉన్నాయి, వెళ్తుంది.
బాబా కర్ర తగిలితే చాలా ప్రమాదం, దూరంగా ఉండాలి.
వెళ్ళాలి మీరు.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముచ్చుగాని ఏడుకొండల యాదవ్ గారు, కన్నెబోయిన హనుమంతరావు యాదవ్ గారు ఇక్కుర్తి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండో జతగా డిఎస్ఆర్ బుల్స్ దండూరు శ్రీరాములు గారు, కుంటకాడపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు రావాలి, బయలుదేరి రావాలి.
రాయబట్టారపాలెం ప్రసాద్ గారు, సురేష్ గారు పిలుస్తున్నారండి. ప్రసాద్ గారు స్టేజీ దగ్గరకు రావాలి, సురేష్ గారు పిలుస్తున్నారు.
కొద్ది దూరంగా ఉండాలండి. రాయపట్రపాలెం ప్రసాద్ గారు, సురేష్ గారు పిలుస్తున్నారు. 5 నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముచ్చుగాని ఏడుకొండల యాదవ్ గారు, కన్నెపైన హనుమంతరావు యాదవ్ గారు ఇక్కుర్తి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రతి జత వారిని కూడా ఎంకరేజ్ చేసుకోవాలి, దూరంగా ఉండి ఎంకరేజ్ చేసుకోవాలి. గ్రౌండ్ లో ఇతరులు ఎవరు కూడా రాకూడదు. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముచ్చుగాని ఏడుకొండల యాదవ్ గారు, కన్నెపైన హనుమంతరావు యాదవ్ గారు ఇక్కుర్తి వారి జత పోటీలో ఉన్నాయి. సమయం 4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. రెండో జతగా శ్రీ అక్కదేవతల ఆశీస్సులతో డిఎస్ఆర్ బుల్స్ దండూరి శ్రీరాములు గారు, కుంటకాడపల్లి గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు రావాలి. జత రెండో జత వారు బయలుదేరి రావాలి.
ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకొని రేపు ఉదయం 11 గంటలకు రేపు నిర్వహించేటువంటి రెండు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం, మధ్యాహ్నం 2 గంటల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రెండు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముచ్చుగాని ఏడుకొండల యాదవ్ గారు, కన్నెబోయిన హనుమంతరావు యాదవ్ గారు కొత్త జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలండి. దండూరి శ్రీరాములు గారు గుంటగాడపల్లి రావాలండి.
జత ప్రదర్శన జరిగే సమయంలోనే తదుపరి జత వారు వచ్చి రెడీగా ఉండాలి. శ్రీనివాస్ రెడ్డి గారు.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 2 నిమిషములు ఉన్నది. సమయము 2 నిమిషములు ఉన్నది.
పశుపోషకులు ఇంత శ్రీనివాసరెడ్డి గారికి కృష్ణారెడ్డి గారు వెలవడం వారికి స్వాగతం, సుస్వాగతం.
రెండో జత రావాలి.
పశుపోషకులు సంక్రాంతి హోటల్ అధినేత సోదరు గారికి స్వాగతం, సుస్వాగతం.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఒక్క నిమిషము ఉన్నది.
ఒక్క నిమిషం ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది. డాక్టర్ రావాలండి.
బండ పాయింట్లో పెట్టాలి. అటు చివరిని ఇటు చివరిని లైన్స్ పోయాలయ్యా. బండి వచ్చిన తర్వాత లైన్స్ పోయాలి.
రెండో జత రావాలి. శ్రీ అక్కదేవతల ఆశీస్సులతో డిఎస్ఆర్ బుల్స్ దండూరి శ్రీరాములు గారు.